ఈరోజు ఒక రాజకీయ నాయకుడిగా, పార్టీ అధ్యక్షుడిగా కాకుండా వెంకటేశ్వర స్వామి భక్తుడిగా ఈ మీడియా సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా ముందుకు రావడం జరిగింది. మనందరికీ తెలుసు, కలియుగ దైవము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవంతో పాటు ఇతర మతస్థులు కూడా దైవంగా నమ్మే వెంకటేశ్వర స్వామి వెలసిన తిరుమలలో రోజుకొక వివాదము, అవినీతి, అరాచకాలు, స్వామివారికి జరిగే కైంకర్యాల దగ్గర నుండి నిధుల దుర్వినియోగం దగ్గర నుండి అనేక రకాల ఆరోపణలు, వివాదాలు మనం చూస్తున్నాము. ప్రభుత్వాలు మారినా తిరుమల తిరుపతి దేవస్థానము వ్యవహారం కావచ్చు, పరిపాలన కావచ్చు, భక్తులకు కల్పించే సౌకర్యాల విషయంలో కావచ్చు, అనేక రకాలైన అవినీతి కార్యక్రమాలు, ఆరోపణలు మనం చూస్తున్నాము. ఇంత పెద్ద వ్యవస్థ ఉండి ప్రపంచంలోనే అతిపెద్ద ధార్మిక సంస్థ అయిన తిరుమల తిరుపతి దేవస్థానంలో ధర్మ ప్రచారం విషయం పక్కన పెడితే, సామాజిక సేవా విషయం పక్కన పెడితే, టీటీడీ అనే సంస్థని అధికారంలో ఉన్న వాళ్ళు, ప్రభుత్వాలు, పార్టీలు
మేము ఈ ఫలితాలను కనుగొన్నాము.
తన పార్టీ కోసము, అదేవిధంగా పార్టీ నాయకుల కోసము అదొక వ్యాపార సంస్థగా మార్చుకునే నీచమైన సంస్కృతి ఈరోజు మనం చూస్తున్నాము. తిరుమలలో అనేక రకాలైన నిధుల దుర్వినియోగం కానీ, అవినీతి కానీ, అదేవిధంగా ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా అనేక కార్యక్రమాలు కానీ, కట్టడాలు కానీ, వీటన్నింటినీ మనం చూస్తుంటే, అంతకంటే కూడా ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో ఎప్పుడూ జరగనటువంటి అవినీతి కార్యక్రమాలు కావచ్చు, స్వామివారి భక్తుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమాలు కావచ్చు, తిరుమలకు భక్తులు రాకుండా అడ్డుకునే కార్యక్రమాలు కావచ్చు.
ప్రసాదాల విషయంలో కావచ్చు, స్వామివారికి చేసే సేవల కైంకర్యాలలో లోపాలు కావచ్చు, అదేవిధంగా స్వామివారికి సంబంధించిన ఆస్తులు అనేక రకాలుగా తన పార్టీకి సంబంధించిన వాళ్ళకి అప్పచెప్పడంలో కావచ్చు, అనేక తప్పిదాలు చేయడం జరిగింది. శ్రీవాణి ట్రస్ట్ లాంటి ట్రస్టులు తీసుకొని వచ్చి వేల కోట్ల రూపాయలు భక్తుల నుండి తీసుకొని ఈ నిధులన్నింటినీ కూడా అనేక రకాలుగా దారి మళ్లించే కార్యక్రమాలు చేశారు. విశాఖ శారదాపీఠం లాంటి పీఠాలకు తిరుమలలో అక్రమంగా కట్టడాలు కట్టుకోవడానికి యథేచ్ఛగా అనుమతులిచ్చి స్వామివారి గోపురం కంటే ఎత్తు కట్టడాలు నిర్మించకూడదని ఆగమ శాస్త్రం చెప్తున్న అలాంటి వాటికి అన్నింటికీ కూడా తిలోదకాలు ఇచ్చి అనేక రకాలైన తప్పిదాలు చేశారు. స్వామికి భక్తులు సమర్పించే కానుకల విషయంలో స్పష్టత లేకుండా అనేక రకాలుగా దుర్వినియోగం చేయబడ్డాయి. స్వామివారికి భక్తులు ఇచ్చిన భూ విరాళాలను వీటిని మేము మెయింటైన్ చేయలేమని చెప్పి సాకు చెప్పి తన వాళ్ళకి కట్టబెట్టే కార్యక్రమము జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. దీని అంతటికీ కూడా ఒక అర్హత లేని ఒక అవినీతి పరుడైన అధికారిని, ధర్మారెడ్డి అనే అధికారిని ముందు పెట్టి అతని ఆధ్వర్యంలో ఇన్ని కార్యక్రమాలు జరిగాయి అనేది మనం గత ఐదు సంవత్సరాల నుండి కూడా చూసాం. అయితే గత రెండు రోజులకు ముందు నుండి మనం గమనించినట్టయితే వీటన్నింటినీ దాటి చరిత్రలో ఎప్పుడూ జరగనటువంటి సరిదిద్దుకోలేనటువంటి ఘోరమైన తప్పిదాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అప్పటి పాలక మండలి కావచ్చు, అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ చేశారనే విషయాన్ని ఈరోజు మనం చూస్తున్నాము. దీని మీద స్పందించాలి. ఇలాంటి తప్పులు మళ్ళీ భవిష్యత్తులో పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రభుత్వానికి బాధ్యత ఉంది. ఇందులో ఎటువంటి ఇంటర్నల్ రాజకీయాలు లేదా వేరే రకమైన ఆలోచనలు చేయకుండా వెంటనే ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. తీసుకోని పక్షంలో దీని మీద భవిష్యత్తు కార్యాచరణ కూడా చేయడానికి కూడా ఒక వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను సిద్ధంగా ఉన్నాను. దీని మీద ఎక్కడికైనా పోరాడడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. టీటీడీలో జరుగుతున్న అవినీతి పైన కావచ్చు, అరాచకాల పరంగా కావచ్చు, అదేవిధంగా స్వామి వారికి చేస్తున్న సేవా కార్యక్రమాల్లో జరుగుతున్న లోటుపాట్ల గురించి కావచ్చు, వీటన్నింటి మీద కూడా ఒక ప్రత్యేకమైన కమిటీని నియమించి ఇప్పటి వరకు జరిగిన తప్పులని గుర్తించి తప్పు చేసిన వాళ్ళను శిక్షించి రాబోయే రోజుల్లో తప్పులు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తూ, దాంతోపాటు టీటీడీలో ప్రక్షాళన చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. అది పాలక మండలి దగ్గర నుండి పరిపాలన వరకు ప్రతి విషయంలో కూడా ప్రక్షాళన చేయాలి. టీటీడీ బోర్డు అంటే కేవలం అధికార పార్టీకి సంబంధించిన నాయకులకి పదవులు ఇవ్వడానికి ఉపయోగపడే బోర్డుగానో లేదా వ్యాపారాలు చేసుకోవడానికి ఉపయోగపడే సంస్థగానో చూడకుండా పూర్తిగా వెంకటేశ్వర స్వామికి, స్వామి వారి మీద భక్తితో స్వామికి సేవ చెయ్యాలనే వాళ్ళని బోర్డులో తీసుకురావడము, పాలక మండలి సభ్యులుగా నియమించడము, జరిగిన తప్పుల్ని సరిదిద్దుకొని ప్రక్షాళన చేయడము ఇప్పుడు ప్రభుత్వము ఎవరైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో చంద్రబాబు నాయుడు గారి మీద ఆ బాధ్యత ఉందని తెలియజేస్తూ, ఎందుకంటే ఎక్కడో ఒక చోట ప్రక్షాళన మొదలు పెట్టాలి. ఇప్పటి వరకు వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా టీటీడీ బోర్డు అంటే, పాలక మండలి అంటే కేవలం ఆ అధికార పార్టీకి సంబంధించిన నాయకులకి పదవులు ఇవ్వడానికి ఉపయోగపడే విధంగా ఉంది తప్ప స్వామివారికి, స్వామివారి భక్తులకి సేవ చేసే విధంగా ఏ ఒక్కరు ప్రయత్నం చేయలేదు. కనీసం ఇప్పుడైనా మీరు ఆ అవకాశాన్ని తీసుకోవాలని, ఆ మార్పు తీసుకురావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిజంగా మీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి పదవులు ఇవ్వాలంటే అనేక సంస్థలు ఉన్నాయి, కార్పొరేషన్లు ఉన్నాయి, అనేక పదవులు ఇవ్వచ్చు. ఒక్క టీటీడీని మాత్రము దీని నుండి, రాజకీయాల నుండి మినహాయించి పూర్తిగా స్వామివారికి, స్వామివారి భక్తులకి సేవ చేసే విధంగా సామాజిక సేవా కార్యక్రమాలు, ధార్మిక సేవా కార్యక్రమాలు చేసే విధంగా ప్రక్షాళన చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటూ, దీని మీద వెంటనే ఎంక్వైరీ కమిటీ వేసి వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి, ఇప్పుడు ఇంత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత, పూర్తిగా ఆధారాలు వచ్చిన తర్వాత కూడా దీని మీద ఫర్దర్ గా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం కూడా లేదు. వెంటనే బాధ్యుల పైన కేసు ఫైల్ చేసి శిక్షించాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా టీటీడీ ఈవో గారికి కూడా నేను లెటర్ రాస్తున్నాను. వెంటనే ఈ తప్పిదాలు ఏవైతే జరిగాయో అప్పటి పాలక మండలి సభ్యులందరిపైన, చైర్మన్ తో పాటు ఈవోతో పాటు ప్రతి ఒక్కరిపైన కూడా వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దీని మీద చర్యలకు నడుం బిగించాలని చెప్పి టీటీడీ ఈవో గారికి కూడా లెటర్ రాస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ జరుగుతున్న అవినీతి కార్యక్రమాలపైన, మిగిలిన అన్ని విషయాలపైన కూడా పూర్తి స్థాయిలో బయటికి రావాలంటే సిబిఐ ఎంక్వైరీ లాంటిది కూడా కావాలని చెప్పి కేంద్ర హోంమంత్రి గారికి కూడా లెటర్ రాస్తూ, రాబోయే రోజుల్లో టీటీడీలో జరుగుతున్న అరాచకాలపైన, అక్రమాలపైన పోరాడడానికి స్వామివారి భక్తుడిగా ఎప్పుడు నేను ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. ఈ స్వామివారి ప్రసాదాలకు, లడ్డూ ప్రసాదాలకు వాడే నెయ్యి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుండి మనం చూసినట్టయితే ఈ నెయ్యి కర్ణాటకకు సంబంధించిన నందిని డైరీ వాళ్ళు, కర్ణాటక ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న నందిని డైరీ సప్లై చేస్తుంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో కావచ్చు, రోశయ్య గారి హయాంలో కావచ్చు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో కావచ్చు, పూర్తిగా నందిని డైరీ వాళ్ళు సరఫరా చేస్తుండే వాళ్ళు. అప్పుడు ప్రసాదము క్వాలిటీ కావచ్చు, రుచి కావచ్చు, అన్ని రకాలుగా బాగుండేది, ఎటువంటి వివాదాలు రాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్ అయిన తర్వాత ఈ నెయ్యి కాంట్రాక్ట్ని మారుస్తూ కేవలం కిలో నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలకు మాత్రమే ఇస్తామని చెప్పి ఒక ఆల్ఫా అనే కంపెనీని తీసుకొని వచ్చి టీటీడీకి నెయ్యి సప్లై చేసే కాంట్రాక్ట్ని కట్టబెట్టడంలో రెండు కోణాలు మనం ఆలోచించాలి. ఒకటి, ఇందులో అవినీతి కార్యక్రమం. ఎందుకంటే దేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ స్వచ్ఛమైన నెయ్యి కావాలి అంటే మూడు వందల ఇరవై రూపాయలకి ఎక్కడా దొరకదు. అది తెలిసినా కానీ పాలక మండలి సభ్యులు కావచ్చు, పాలక మండలి చైర్మన్ కావచ్చు, అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, కేవలం మూడు వందల ఇరవై రూపాయలు కిలో నెయ్యి ఇచ్చారంటే నూటికి నూరు శాతం ఇక్కడ క్వాలిటీలో లోపం ఉంటుందని తెలిసి వీళ్ళు ఆ ప్రయత్నం చేశారు. ఇది అవినీతిలో ప్రధాన భాగము. ఇది కేవలం అవినీతికి మాత్రమే పరిమితం అవ్వలేదు. భారతదేశం కాదు ప్రపంచం మొత్తం మీద ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులను ఈరోజు వాళ్ళ మనోభావాలను దెబ్బతీశారు. వీళ్ళు సప్లై చేసిన నెయ్యిలో నిషేధిత జంతువుల కొవ్వు ఉంది, అదేవిధంగా ఫిష్ ఆయిల్ ఉందని చెప్పి ఈరోజు సాక్షాత్తు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న ల్యాబ్ రిపోర్ట్స్ ద్వారా బయటకు వచ్చిన విషయము చాలా ఘోరమైనది, సరిదిద్దుకోలేని తప్పని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే లడ్డూ ప్రసాదాలతో పాటు స్వామివారికి ప్రతిరోజు నివేదన చేసే నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిలో కూడా ఇదే నెయ్యి ఉపయోగించారు గత నాలుగైదు సంవత్సరాల నుండి అనే విషయాన్ని కూడా ఈరోజు మనకు తెలుస్తుంటే ఇది ఎంత ఘోరమైన తప్పిదమో మనందరం కూడా ఆలోచించాలి. ఈరోజు కోట్ల మంది హిందువులు ప్రతిరోజు సుమారు రోజుకి డెబ్బై వేల నుండి లక్ష మంది వెంకటేశ్వర స్వామి భక్తులు తిరుమలకెళ్ళి స్వామి దర్శనం చేసుకుని ప్రసాదం తీసుకుంటే ఎంతో పవిత్రంగా భావించే ఆ ప్రసాదంలో జంతువుల కొవ్వు ఇంకా ఇతర నిషేధిత పదార్థాలు ఉన్నాయని తెలిసిన తర్వాత ఇన్ని కోట్ల మంది భక్తులకు ఏమి సమాధానం చెప్తారనేది ఈరోజు అప్పటి పాలక వర్గం కావచ్చు, అప్పుడున్న అధికారులు కావచ్చు, సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇంత ఘోరమైన తప్పిదం జరిగినప్పుడు దీన్ని పార్టీలకు అతీతంగా, రాజకీయాల అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రతి హిందువు కూడా స్పందించాలి, ఇతర హిందువులకు కాని వాళ్ళు కూడా స్పందించాలి. ఎందుకంటే ఈ రోజు హిందువుల దేవుళ్ళకి సంబంధించిన అపచారం జరిగినప్పుడు రేపొద్దున్న మిగిలిన వాళ్ళకి జరగదనేది ఏంటి? ప్రభుత్వంని అధికారాన్ని అడ్డం పెట్టుకుని నాయకులు రోజుకొక రకంగా దోపిడీ చేస్తుంటే, రోజుకొక రకంగా అపచారాలు చేస్తుంటే ఇది కులాలకి మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ముఖ్యంగా హిందూ సంస్థలు ఎవరైతే హిందూ ధార్మిక ప్రచారం చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ సంఘటన పైన స్పందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రవచనకర్తలు పెద్దలు చాగంటి కోటేశ్వరరావు గారు ఇంతకుముందు తిరుమలకు వచ్చినప్పుడు కానీ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళి ఆయన గోశాలను సందర్శించినప్పుడు కానీ, బహుశా ఆయనకు అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, ఆయనకు సరైన సమాచారం లేకపోవడం వల్ల కావచ్చు, ఇలాంటి ధర్మారెడ్డి లాంటి అక్రమాలు చేసి అవినీతి పరుల్ని పొగడడం కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని గారిని ఆయన గోశాల గురించి పొగడడం కావచ్చు, చేసిన కార్యక్రమాల గురించి ఎంతో మంది హిందువుల భక్తులు యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. బహుశా ఆయనకి సరైన సమాచారం లేకపోవడం వల్ల ఆ రోజు ఆ విధంగా స్పందించుండొచ్చు. కానీ ఈ రోజు తిరుమలలో ఇంత పెద్ద అపచారం జరిగినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు స్పందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, కార్యకర్తలు వాళ్ళ వాదన చూస్తుంటే రాజకీయ ఆరోపణలు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఎదురు దాడి చేస్తారో అలాంటి ఎదురు దాడే ఈరోజు తిరుమల విషయంలో జరిగిన అపచారం పైన కూడా ఎదురు దాడి చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా తప్పనే విషయాన్ని నేను ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు కూడా తెలియజేస్తున్నాను. అవినీతి విషయం పైన లేదా మీరు చేసిన అరాచకాల పైన మాట్లాడుతున్నప్పుడు, దాని మీద చర్చ జరుగుతున్నప్పుడు మీరు ప్రతిదాడి చేస్తే అర్థం ఉంది. కానీ ఇక్కడ అపచారం జరిగింది వెంకటేశ్వర స్వామికి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అపచారం జరిగినప్పుడు మీరు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా, ఇక్కడ రాష్ట్రంలో అధికార భాగస్వామి అయిన బీజేపీ పార్టీ కూడా ఈ విషయం పైన స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సుమారు నాలుగు వందల సంవత్సరాల హిందువుల నిరీక్షణ కళ అయిన అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించిన ఘనత బీజేపీ పార్టీకి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా బీజేపీ పార్టీ ఘనత అని చెప్పి చెప్పుకోవచ్చు. కానీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారం విషయంలో, ఇక్కడ జరుగుతున్న అరాచకాల విషయంలో స్పందించకపోతే మాత్రం ఖచ్చితంగా అది బీజేపీ పార్టీకి సంబంధించి కూడా తప్పిదం అవుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇక్కడ కేవలం అవినీతి గురించి మాత్రమే కాదు, ఇందులో రెండో కోణము, దీని వెనక హిందూ మతాన్ని కానీ వెంకటేశ్వర స్వామి భక్తులను కానీ కించపరిచే కుట్ర లాంటిది ఏదైనా ఉందా అనేది కూడా దీని మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఈ విషయము అప్పుడు ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, ముఖ్యమంత్రి దగ్గర నుండి పాలక మండలి సభ్యుల నుండి అధికారుల వరకు ప్రతి ఒక్కరికి తెలిసే చేశారు. ఇందులో కేవలం అవినీతి మాత్రమే ఉంది అంటే వీళ్ళను శిక్షిస్తే సరిపోతుంది. అలా కాకుండా హిందువుల మనోభావాలను, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలని దెబ్బతీయాలని ప్రయత్నం జరిగింటే మాత్రము ఖచ్చితంగా ఇది క్షమించరాని నేరం అవుతుంది. అదేవిధంగా దీని మీద ఇప్పటికే ప్రభుత్వము, అదేవిధంగా టీటీడీ దీనికి సంబంధించిన పూర్తి రిపోర్ట్స్ విడుదల చేయడం జరిగింది. ఈ రిపోర్ట్స్ విడుదల చేసిన తర్వాత కూడా ఇప్పటి వరకు అప్పటి పాలకవర్గం మీద కావచ్చు, అధికారుల మీద కావచ్చు, ఎందుకు కంప్లైంట్ చేయలేదు? ఈ నెయ్యికి సంబంధించిన ల్యాబ్ రిపోర్ట్స్ జూలై నెల పదమూడో తేదీ వీళ్ళు ల్యాబ్కు పంపిస్తే ఇరవై మూడో తేదీ రిపోర్ట్స్ వచ్చాయి. అంటే సుమారు రెండు నెలలకు ముందే ఈ నెయ్యిలో కల్తీ నెయ్యిది, ఇందులో జంతువుల కొవ్వు, నిషేధిత పదార్థాలు వాడారు అని చెప్పి రిపోర్ట్స్ వచ్చిన తర్వాత కూడా రెండు నెలలు మీరు ఎందుకు దీన్ని బయట పెట్టలేకపోయారు? దీని వెనక ఏదైనా లోపాయకారి ఒప్పందాలు కానీ వేరే రాజకీయాలు కానీ ఉన్నాయా అనేది ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది కేవలం అవినీతికి సంబంధించిన అంశం మాది కాదు, కోట్లాది మంది హిందువులకు సంబంధించిన మనోభావాలకు సంబంధించిన విషయము. మీరు దీని వెనక రాజకీయంగా కానీ వేరే ఎటువంటి లోపాయికారి ఒప్పందాలు లాంటివి చేసుకున్నట్టయితే తప్పు చేసిన వాళ్ళతో పాటు దానికి సహకరించిన మీకు కూడా దా పాపం మీకు ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. వంద రోజుల పరిపాలనలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంతకు ముందున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అవినీతి విషయంలో కావచ్చు, భూ కబ్జాల్లో కావచ్చు, అనేక రకాల ఆరోపణలు వచ్చినా దాని మీద హడావిడి చేయడం తప్ప ఇప్పటి వరకు మీరు ఎటువంటి చర్యలు తీసుకునింది లేదు. ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో జరిగిన వేల ఎకరాల భూ కబ్జాలకు సంబంధించి అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అతని కుటుంబ సభ్యులు చేసిన అవినీతి పైన అనేక రకాలైన హడావుడి చేశారు, లోపాయికారి ఒప్పందాలు చేసుకున్నారు. ఆ తర్వాత పూర్తిగా తేలుగుట్టిన దొంగల్లాగా సైలెంట్ గా కూర్చున్నారు తప్ప ఇప్పటి వరకు దీని మీద ఒక్క ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం చేతగాని ప్రభుత్వము కూటమి ప్రభుత్వం. ఈ విషయము ఈరోజు చిత్తూరు జిల్లా ప్రజలతో పాటు రాష్ట్రం మొత్తం కూడా గమనించారు. అదేవిధంగా గత వంద రోజుల పరిపాలనలో ఇప్పటి వరకు మీరిచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా అనేక రకాలుగా ప్రజలను తప్పుదారి పట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు. మీ పార్టీకి సంబంధించిన నాయకులే కొంతమంది ఇంటర్నల్ డిస్కషన్స్ తో మాట్లాడుతున్నారు. విజయవాడలో వచ్చిన వరదల వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిన మాకు, మా ప్రభుత్వానికి, మా నాయకుడికి మంచి జరిగింది, సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజల్ని డైవర్ట్ చేయగలిగామని చెప్పి మాట్లాడుతున్నారంటే నిజంగా అలాంటి ఆలోచనతోటే ఈరోజు టీటీడీ ప్రసాదాల విషయంలో, కల్తీ నెయ్యి విషయంలో మీరు రాజకీయం చేయాలనుకుంటే మాత్రము ఇది ఘోర తప్పిదం అవుతుంది. ఖచ్చితంగా దీని మీద ఎటువంటి ఆలస్యం లేకుండా వెంటనే దీనికి సంబంధించిన కమిటీలు వేస్తారా, లేదా విచారణ వేరే విధంగా సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తారా, లేదా ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది ప్రభుత్వ పెద్దలు నలభై ఎనిమిది గంటల లోపు ఖచ్చితంగా దీని మీద చర్యలు ప్రారంభించాలి. తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలి. కేవలం హడావిడి చేసి ఒక వారం రోజులు, పది రోజులు దీని మీద డిస్కషన్స్ పెట్టి ఆ తర్వాత ఇంకొక అంశానికి మీదకి వెళ్ళే పని చేసినట్టయితే మాత్రం ఖచ్చితంగా తిరుమల వెంకటేశ్వర స్వామికి జరిగిన అపచారంలో అందులో ఆ భాగం మీకు కూడా ఉంటుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.